ఇవి మనకి అడవిలో దొరికేటువంటి మష్రూమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లా చిన్నగా, అంత చిన్నగా అంటే మనకి ఒక పెన్సిల్ సైజులో కనపడతా ఉన్నాయి. వీటిల్లో కొంచెం పెద్దవి కూడా ఉంటాయి, ఉండవని కాదు. కాకపోతే మరీ సూపర్ మార్కెట్లో దొరికేంత పొడవుగా ఉండేటువంటి మష్రూమ్స్ అయితే ఇక్కడ ఉండవు. ఇక్కడ తాటి జెర్రి అనమాట ఇది. అంటే ఇది నల్లగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది చాలా పెద్దగా కూడా ఉంటాయి. అంటే జాన ఇట్లా, అంటే ఒక జాన అంటే 10 అంగుళాల మందం కూడా, అంటే వెడల్పు పొడవుతోటి కూడా ఈ తాటి జెర్రెలు కనబడతా ఉంటాయి. హాయ్ ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం అయితే ఆ వలస ఆదివాసీలకు సంబంధించిన వ్యవసాయ పనులు ఎట్లా ఉంటాయి, వలస ఆదివాసీలు వ్యవసాయం ఏ రకంగా చేస్తారు అంటే దినచర్యలో ఫస్ట్ మొట్టమొదలు మనం ఉదయం పూట వాళ్ళ దినచర్య ఎట్లా ఉంటుంది, వాళ్ళు ఏమేం చేస్తూ ఉంటారు, వాళ్ళు అసలు ఇళ్ళ దగ్గర అయితే ఉండరు ప్రస్తుతం, వాళ్ళంతా ఆ వ్యవసాయ క్షేత్రాల్లోనే పనుల నిమిత్తం వెళ్ళిపోయి అక్కడే ఉంటా ఉన్నారు. అంటే మనం గతంలో కేతుల వ్యవస్థకు సంబంధించినటువంటి ఒక వీడియో కూడా చేసి ఉన్నాం. ఎవరికైనా ఇంకా కేతుల వ్యవస్థ గురించి పూర్తిగా తెలవాలనుకుంటే కూడా మీరు కేతుల వ్యవస్థను మన ఛానల్లో కేతుల వ్యవస్థకు సంబంధించినటువంటి వీడియో కూడా ఉంది. వీళ్ళు ముఖ్యంగా నేను చెప్పేది ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చినటువంటి ఆదివాసీలు వాళ్ళు ఎప్పుడైనా వ్యవసాయ సీజన్ ప్రారంభం కాగానే వ్యవసాయ సీజన్కి వాళ్ళంతా కూడా వ్యవసాయ క్షేత్రానికి వెళ్ళిపోతారు అనమాట. వ్యవసాయ క్షేత్రాలలో వాళ్ళకి కేతుళ్ళని ఉంటాయి, పాకలు వేసుకుంటారు. పూర్తిగా వ్యవసాయం పూర్తయ్యే వరకు కూడా వాళ్ళు అక్కడే కాపురం ఉండేసి అక్కడే వ్యవసాయం చేసుకుంటా పొద్దున్న లేచినప్పటి నుంచి చేనులోనే ఉండేటువంటి పరిస్థితి, అక్కడే పంటలు చేతికొచ్చే వరకు కూడా కష్టపడేటువంటి పరిస్థితి అయితే మన ఆదివాసీలది. ఆ పోడు వ్యవసాయం చేసేటువంటి ఆ వ్యవసాయ క్షేత్రాలకి మనం ప్రస్తుతం అయితే వెళ్తా ఉన్నాం. ఇప్పటివరకు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇదనమాట వాళ్ళు నడిచేటువంటి దారి. ఇదంతా కూడా ఇసుక, మిగతా చాలా చోట్ల ఇసుక అయితే ఇబ్బంది ఏమో లేదు, కానీ ఇక్కడ మాత్రం ఇసుక కుప్పలు కుప్పలుగా ఉందన్నమాట. ఇసుక ఎంత ఇసుకున్నదో కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇదంతా ఇసుకే. ఇక్కడ ఈ వాగు నిండా ఇసుకే ఉంది ఎటు చూసినా కూడా. సహజంగా ఆదివాసీలు నివాస ప్రాంతాలన్నీ కూడా ఎట్లుంటాయి అని అంటే ఇట్లే ఉంటాయి. ప్రకృతితోటి ముడిపడి ప్రకృతితోటే వాళ్ళ జీవనం అంతా ఉంటుంది.
పెద్ద వాగేం పెద్దగా లేదు, మామూలుగానే ఉంది. వర్షం వస్తే మాత్రం ఈ వాగంతా కూడా ఎక్కడ లేని ప్రవాహం ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. ఎందుకంటే అడవిలో నుంచి కొండల్లో నుంచి వచ్చే వాగులు కాబట్టి ఆటోమేటిక్గా వర్షం వస్తే చాలా పెద్దగా ప్రవాహం ఇక్కడ కనపడతా ఉంటుంది. ఇప్పుడైతే మనం ఒక కేతుల దగ్గరికి వెళ్తా ఉన్నాం. అంటే వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలోకైతే పనులు జరుగుతూ ఉన్నాయి. ఏం పనులు జరుగుతూ ఉన్నాయి, ఎట్లా జరుగుతూ ఉన్నాయో చూద్దాం మనం. వ్యవసాయ క్షేత్రం ఎట్లా పోదాం, ఎట్లానే దారి కూడా ఉండదు దీనికి, ఏమి దారి డొంక ఏది ఉండదు. ఇగో కాలిబాటలు అనమాట, మీకు కనపడతా ఉన్నాయి కదా కాలిబాటలు. ఇట్లా కాలిబాటలు వెంట వెళ్ళడమే. అరకలు దున్నుతా ఉన్నారు, కనబడతా ఉంది కదా. మహిళలు కూడా దున్నుతా ఉన్నారు అరక. ఏం చేయను ఇది? ఓకే, పత్తి చేను ఇదంతా కూడా మొత్తం గడిబట్టే ఉంది మొత్తం, ఎక్కడ చూసినా కూడా పూర్తిగా. అరకలు దున్నే మహిళలు ఎక్కడన్నా ఉన్నారంటే నిజంగా ప్రస్తుతం అయితే ఆదివాసీ మహిళలు అని చెప్పాలి. మొక్కలు లేవా?
హే.
ఏమైంది అక్కడ, మొక్క లేదా?
మొక్క మూసినాయి.
ఓహో, అంటే ఎమ్మటే సరి చేయటమేనా, వెంటనే నిలబెట్టాల్సిందే.
నిలబెట్టాలిగా.
Okay okay.
ఇది మన ఆదివాసీలకు సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రం. ఇది వాళ్ళు అంటే ఇండ్ల దగ్గర ప్రస్తుతం అయితే ఉండే పరిస్థితి లేదు. అంతా కూడా ఇక్కడికి వచ్చేసి ఇక్కడే వ్యవసాయం చేసుకుంటా ఇక్కడే ఉండేటువంటి పరిస్థితి ఉంది. మీరు చూడొచ్చు, ఈ బకెట్లను రెండు కట్టుకొని ఇద్దరు వాళ్ళు, అంటే నేను భార్యాభర్త అనుకున్నాం కానీ భార్యాభర్త కాదు, వాళ్ళ చుట్టాల అమ్మాయి. చుట్టాలు ఇంటికి వస్తే మన దగ్గర ఏమట్లుంటుందని అంటే పనిలోనే దేవుడు ఉన్నట్టుగా భావించి వచ్చిన చుట్టాలు కూడా ఎక్కడ కూర్చొని తినేటువంటి పరిస్థితి కాకుండా వాళ్ళకు అంటే వాళ్ళకి సహాయం చేస్తారన్నమాట పనులలో, వ్యవసాయ పనులలో కావచ్చు, ఇంటి పనులలో కావచ్చు. ఆదివాసీ జీవన విధానంలో ముఖ్యమైనది బయట సమాజంలో లేనటువంటిది మనకి ఆదివాసీల ఇళ్ళకి చుట్టాలు వస్తే ఎక్కడా కూడా కూర్చొని తినేటువంటి పరిస్థితి కాదు. అది తినేటప్పుడు అది ఎప్పుడైనా వాళ్ళ మర్యాదలు వాళ్ళకే ఉంటాయిలే కానీ, కాకపోతే తప్పకుండా పనిలోనే దేవుణ్ణి వెతుక్కుంటారు అనమాట వాళ్ళు. ఆ పనిలోనే వాళ్ళంతా కూడా నిమగ్నం అయిపోతారు. వ్యవసాయం ఉంటే వ్యవసాయంలో, ఇంటి పని ఉంటే ఇంటి పనిలో, చుట్టాలు వచ్చేసి వ్యవసాయం పనులు వాళ్ళు ఖాళీగా ఉంటే తప్పకుండా పూర్తి చేసేటువంటి వెళ్ళేటువంటి ఆ పద్ధతి సాంప్రదాయం మన ఆదివాసీల్లో ఉంది. అది మనం బయట సమాజం అయితే దీన్ని చూసి నేర్చుకోవాలి.
సరిపోతాం. ఎన్ని వస్తువులు.
ఇది మనం వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళ వాళ్ళ వ్యవసాయ క్షేత్రాలలో నేను చెప్పినట్టుగా ఇండ్ల దగ్గర అంటే పనులన్నీ అయిపోయినట్టే. ఇండ్ల దగ్గర ఇప్పుడు వాళ్ళకి పనులు ఏమి లేవు. ఇంటి దగ్గర ఉండేటువంటి పనులు ఏమీ ఉండవు. ఇప్పుడు వ్యవసాయం వచ్చిందంటే పూర్తిగా వ్యవసాయం మీదనే ఆధారపడి వ్యవసాయం మీదనే కాన్సన్ట్రేషన్ చేసి జీవనం వాళ్ళదనమాట. అందుకే మనం ఇండ్లైతే ఉంటాయి, పర్మనెంట్ ఇండ్లు. ఎక్కడైనా ఊరు ఉంటుంది, ఊర్లో పర్మనెంట్గా వాళ్ళకి ఒక ఇల్లు ఉంటుంది, అక్కడేమి ఇబ్బంది లేదు. కాకపోతే ఇప్పుడు వ్యవసాయ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత మొత్తం ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా కూడా తరలి వచ్చేస్తారు అనమాట. వాళ్ళ కుటుంబం కుటుంబం అంతా కూడా వాళ్ళ కేతుళ్ళు ఉంటాయి అనమాట. ఆ కేతుల దగ్గర కేతులను కూడా చూపెడతాను. అంటే కేతులు అంటే ఎట్లుంటుంది అంటే ఒక ఇల్లు అనమాట. ఇక్కడ వ్యవసాయ క్షేత్రంలో చిన్నపాటి ఒక ఇల్లు ఉంటుంది. దానికి ఏం తలుపులు, తాళాలు, కిటికీలు ఇవేమీ ఉండవు. సాధారణంగానే అది ఒక పాకలాగా వేసేసి ఆ పాకలోనే జూలై నుంచి మొదలు పెడితే జనవరి వరకు కూడా ఆ పాకలోనే వాళ్ళ జీవనం అంతా ఉంటుంది, వాళ్ళ కాపురం అంతా అక్కడే కొనసాగుతూ ఉంటుంది. ఇందులో భాగంగా అంటే ఇంటి దగ్గర ఏం పని లేదు, ఇళ్ళకు వాళ్ళకు అవసరాలు లేవు అని చెప్పేటందుకు ఏంటంటే ఇక్కడ ఈ పశువులను కూడా చూడొచ్చు మీరు. ఇక్కడ ఈ పశువులన్నీ కూడా అక్కడ నుంచి ఇక్కడ వరకు కట్టేశారు. అది ఒక కుటుంబానికి సంబంధించినటువంటి పశువులకు సంబంధించినవి. అది ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి పశువులన్నీ కూడా ఒక కుటుంబానికి సంబంధించినవి అనమాట. అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రెండు కుటుంబాలు ఈ అడవిలో ఇండ్లు కట్టుకొని వాళ్ళ వ్యవసాయ క్షేత్రాలలోనే రెండు కుటుంబాలు కూడా ఇక్కడ జీవనం సాగిస్తూ ఉన్నాయి. ఆ రెండు కుటుంబాలకు సంబంధించినటువంటి పశువుల్ని మనం ఇక్కడ చూడొచ్చు.
ఏదో చెట్టు అయితే పడిపోయింది. చెట్టు కూడా చాలా అందంగా ఉంది నిజంగానే. ఈ చెట్టు చూడండి, ఎన్ని సిల్వలు పలవలు. ఓ ఇక్కడ జర్రు కనపడతా ఉంది, తాటి జర్రు, తాటి జర్రు, తాటి జర్రు. చూడండి, విషపూరితమైంది ఈ తాటి జర్రు కూడా. ఫ్రెండ్స్, ఇక్కడ తాటి జర్రు అనమాట ఇది. అంటే ఇది నల్లగా ఆరెంజ్ కలర్లో ఉంటుంది. ఇది చాలా పెద్దగా కూడా ఉంటాయి. అంటే జాన ఇట్లా, అంటే ఒక జాన అంటే 10 అంగుళాల మందం కూడా, అంటే వెడల్పు పొడవుతోటి కూడా ఈ తాటి జర్రులు కనబడతా ఉంటాయి. ఈ ప్రమాదకరమైనవి. వాటి 1000 కాళ్ళ జర్రు అని మనం ఇనుంటాం కదా, ఆ 1000 కాళ్ళు అంటే వీటి అనమాట. అవి ప్రతి కాల్లో కూడా విషం ఉంటుందన్నమాట వాటికి. ఆ కాలు మనకి ఇట్లా పట్టుకుందనంటే పొరపాటున ఆ కాళ్ళన్నిటికి కూడా విషం ఉంటుంది. కాళ్ళతోటి పాటు తోకలో కూడా ముళ్ళుల్లాగా ఉంటాయి అనమాట. అంటే వాటి గోర్లే సపరేట్గా చాలా షార్ప్గా ఉంటాయి. ఇది తాటి జర్రు అనమాట. మనం ఇట్లా వస్తా ఉన్నాం, వచ్చే క్రమంలో ఇది కూడా కనపడ్డది చూడండి. ఇది మనం ఆదివాసీల వ్యవసాయ క్షేత్రంలో వాళ్ళు ఉండడానికి ఏర్పాటు చేసుకున్నటువంటి పాకలు, ఇల్లు ఇదే అనమాట. ఇంకా వాళ్ళకి ఈ జీవనం మొత్తం పూర్తిగా వ్యవసాయం అయిపోయే వరకు కూడా కేతులు అని పిలుస్తారు వాళ్ళు. కేతులకు సంబంధించినటువంటి పాకలన్నీ కూడా ఎక్కడున్నా కూడా ఆదివాసీలకి వాళ్ళ స్తోమతను బట్టి తాటాకులు కప్పుకునే వాళ్ళు తాటాకులు కప్పుకుంటారు, లేదనుకుంటే ఈత గడ్డిని కోసి ఈత చెట్లతో ఈత గడ్డితోటి గుడిసెలు కప్పుకుంటారు. ఇంకా కొంచెం ఏమన్నా ఆర్థికంగా పర్లేదనుకున్నటువంటి వాళ్ళు పెంకులు కానీ రేకులు కానీ తీసుకొచ్చి కేతులు, అంటే ఎందుకంటే ఇది పర్మనెంట్ వాళ్ళకి కూడా. వ్యవసాయ సీజన్ ప్రారంభమైన ప్రతిసారి కూడా ఇక్కడికి వచ్చి జీవనం సాగించాలి. ఇది మొత్తం అంటే ఎట్లా ఉంటుంది ఇది లోపల కూడా ఒకసారి మీకు చూస్తా తప్పకుండా. ఎస్, ఇక్కడ బిందె, నీళ్ళ కోసం బిందె ఒకటి ఉంది. ఈ నీళ్ళు ఏమైనా మళ్ళీ మినరల్ వాటర్ అనుకునేది పొరపాటున, కాదు, ఇవన్నీ కూడా జనరల్ వాటరే. ఎస్, ఇదంతా కూడా మనకు వాగుల్లో తీసుకొస్తారనమాట. చెలిమ ఐడియా ఉంది కదా మీకు, చెలిమల్లో తీసుకొస్తారనమాట వాటర్ అంతా కూడా. ఇది లోపల బట్టలు ఆరేసుకోవడానికి చిన్న దండ్యం. ఇప్పుడే పొయ్యి ఏర్పాటు చేశారు. ఇంకా ఇందులో వంట కూడా వండనట్టున్నారు, ఇంకా ఇండ్ల దగ్గర నుంచి తెచ్చుకుంటున్నట్టున్నారు. ఎందుకంటే ఇది ఆగస్టు మాసమే కాబట్టి పూర్తి స్థాయిలో ఇంకా ఇక్కడికి రానట్టున్నారు. వర్షానికి గొడుగులు, పడుకోవాల్సి వస్తే ఇక్కడే దోమ తెర ఒకటి, ఇంకా ఒకటి చాట కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ విత్తనాలు, ఇవన్నీ విత్తనాలు, ఎవరి విత్తనాలు, ఇంకా ఇంకా బియ్యం ఏమేమో ఉన్నాయి చిన్న కవర్లో.
ఇక్కడ నగిడి కూడా ఉంది. ఎప్పుడు తప్పకుండా ఆదివాసీలకు ఇది ఎప్పుడు మండుతూనే ఉండాలన్నమాట, కంపల్సరీ ఇది. ఎందుకంటే నిప్పు అవసరం కాబట్టి నిప్పు ఆరిపోతే మళ్ళీ దాన్ని రాజేసుకోవడం ఇట్లాంటివి ఉండవు. ఎప్పుడు చూసినా కూడా ఇక్కడ నగిడి అయితే మండుతూనే ఉంటుంది. ఎక్కడ మనకు మాదిరిగా ఒక్కదాని మీదనే ఆధారపడి జీవించేటువంటి జీవనం వాళ్ళది కాదు. మనం చూసాం అక్కడ వ్యవసాయ క్షేత్రంలోనే పశువులను చూసాం, అక్కడ ఒక దగ్గరనే కట్టేసినటువంటి పశువులను చూసాం. ఇక్కడ మేకలు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ కూడా ఇక్కడ ఈ మేకలన్నీ కూడా మేకల కోసం కూడా సపరేట్గా ఒక షెడ్ ఏర్పాటు చేశారు. షెడ్ ఏర్పాటు చేసి ఈ షెడ్లో దగ్గర దగ్గర ఒక 20 శాలతీల మేకలు కూడా ఉన్నాయి. అంటే పశువులు, ఇటు మేకలు, మేకలతో పాటుగా పందులు. ఈ పందుల కోసం కూడా ఇక్కడ ఒకటి గూడు ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం మరొక వ్యవసాయ క్షేత్రానికి వచ్చామంట ప్రస్తుతం. ఇక్కడ కూడా ప్రస్తుతం పూర్తిగా ఇక్కడ ఈ వ్యవసాయ క్షేత్రంలో మాత్రం వీళ్ళైతే పూర్తిగా ఉంటా ఉన్నారు. ఇక్కడ వంట వండుతూ ఉన్నారు. వంట ఇది వత్త, ఇది కర్క, అవే ఇది వెదురు చిగుర్లు అంటాం కదా, వెదురు చిగుర్లతో కూర నడుస్తూ ఉంది ఇక్కడ. వెదురు చిగుర్లు ఉందా ఇక్కడ? ఇది వెదురు చిగుర్ల కూర ఒకటైతే ఇక్కడ మనకు ప్రిపేర్ అవుతా ఉంది. వెదురు చిగుర్లు వర్షాకాలంలో వస్తాయి. మన ఆదివాసీలు ఆ వెదురు చిగుర్లను కూడా కూర వండుకొని తింటారు అనమాట. ఇక్కడ ఎక్కడన్నా గంట ఉంటే చూపెడతా, ఒక్క నిమిషం. ఓకే, ఇక్కడ ఓకే, ఇట్లా మనకు చూడడానికి క్యాబేజీ తురుములాగా కనపడతా ఉంటుంది ఇది చూసేందుకు. ఇదంతా వెదురు చిగుర్లకు సంబంధించినటువంటి కూర అయితే మన వాళ్ళు ఇక్కడ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. ఇది ఒక వ్యవసాయ క్షేత్రంలో ఉన్నటువంటిది ఇది. ఓకేదా? ఎస్, ఇప్పుడు మనం ఇక్కడ పుట్టగొడుగులు, మష్రూమ్స్, న్యాచురల్ మష్రూమ్స్ అనమాట. సూపర్ మార్కెట్లో దొరికేటువంటి మష్రూమ్స్ అయితే కావు ఇవి. మన ఆదివాసీలు ఎక్కడో ఒక మొత్తానికైతే సేకరించినటువంటి మష్రూమ్స్ ఇవన్నీ కూడా. సాధారణంగా అడవిలో దొరికేటువంటి మష్రూమ్స్ అన్నీ కూడా ఎట్లుంటాయో చూపెడతా. చాలా చిన్నగా ఉంటాయి. మనకు బయట దొరికే మష్రూమ్ లాగా ఇంత ఇంత లావుగా కనిపించేటువంటి మష్రూమ్స్ అయితే ఇక్కడ ఉండవు. ఇవన్నీ కూడా మష్రూమ్స్. ఇవి చాలా చిన్నగా పొడవుగా ఉంటాయి ఇవి. అవేమో పొట్టిగా కనబడతా ఉంటాయి మనకి. ఇవైతేనేమో చాలా చిన్నగా కనబడతా ఉంటాయి. అసలు ఇవి మనకి ఆ అడవిలో దొరికేటువంటి మష్రూమ్స్ అన్నమాట. ఇవన్నీ కూడా ఇట్లా చిన్నగా, అంత చిన్నగా అంటే మనకి ఒక పెన్సిల్ సైజులో కనబడతా ఉన్నాయి. వీటిల్లో కొంచెం పెద్దవి కూడా ఉంటాయి, ఉండవని కాదు. కాకపోతే మరీ సూపర్ మార్కెట్లో దొరికేంత పొడవుగా ఉండేటువంటి మష్రూమ్స్ అయితే ఇక్కడ ఉండవు. ఇక్కడ ఈ చెల్లి అయితే మనకు మన మష్రూమ్స్ అడవిలో దొరికేటువంటి న్యాచురల్గా దొరికేటువంటి మష్రూమ్స్ని అయితే మరి కర్రీ కోసం వండుతా ఉంది. ఒక పక్క ఏమో వెదురుకు సంబంధించినటువంటి చిగుర్ల కూర, ఇంకొక పక్క ఏమో మష్రూమ్స్కు అడవిలో దొరికేటువంటి మష్రూమ్స్. అంటే ఈ రెండు కూడా న్యాచురల్గా దొరికేటువంటివి. అడవిలో ఇంకా వాళ్ళకి దొరకడానికి కూడా ఏమీ లేదు, ఇవే దొరుకుతాయి కాబట్టి వీటినే ప్రిపేర్ చేస్తూ ఉంది. ఎక్కడ పట్టుకొచ్చారు బుజ్జి?
ఇక్కడే.
దొరికినాయా?
ఉమ్, ఉమ్.
పుట్టుందా? ఓకే ఓకే. ఎట్లా వండుతావు ఇప్పుడు వీటిని? ఎడిపోయింది నాన్న?
అనకాలు ఎటుపోయింది?
మామ అవుతాడా? ఎడిపోయిండా? ఎడిపోయిండా?
పోయింది.
Okay okay. అసలు ఇంటి యజమానురాలు వచ్చింది ఇప్పుడు. ఆమె ఇంటి యజమానురాలు బయటికి పోయినట్టుంది. బెగతత్తిరావు
గుండాలు మెట్ట.
మెడతాంజి మత్తిరా. ఓకే, నిమ్మే పోస్తత్తినా? చిన్న బాబు. ఇక్కడే ఉంటారా ఇక మీరు మొత్తం? నైట్ కూడా ఇక్కడేనా?
నెక్స్ట్ ఇంటికి.
ఇంటికి వెళ్తారా? ఓకే. ఇక్కడ ఎవరు ఉంటారు మరి?
మా నాన్న, మా అమ్మ.
ఓకే, మీ నాన్న మీ అమ్మ ఉంటారా? ఓకే. పగలు మొత్తం ఇక్కడే వండుకొని తింటారా? ఇక్కడే వండుకొని తిని ఇక్కడే ఉంటారు. ఇప్పుడు ఏం పనులు నడుస్తూ ఉన్నాయి మరి ఇక్కడ మీకు?
కలుపు తీయటం.
కలుపు తీస్తా ఉన్నారా? ఓకే. ఇదంతా కూడా పూర్తిగా అడవిలో ప్రయాణమే. వాళ్ళ వ్యవసాయ క్షేత్రాలకి మనం వెళ్ళాలంటే ఇట్లా కాలిబాటలోనే రావాలి. ఈ చెట్లల్లో అడవిలో నుంచే, ఆ చెట్ల కింద నుంచే రావాలి. ఇవన్నీ కూడా అల్లి పొదలు. అల్లి పొదలు చాలా కూలింగ్ ఉంటుంది అనమాట. ఇది వేసవిలో కూడా ఈ ఆకు ఎక్కడ కూడా రాలిపోదు. ఈ ఈ పొదలన్నీ కూడా ఎంత గోరుగా ఉన్నాయో చూశారు కదా పొదలు. ఈ అల్లి పొదల గుండా మనం అయితే ప్రయాణం చేస్తా ఉన్నాం. ఇప్పుడు ఈ వ్యవసాయ క్షేత్రాలలో ఆదివాసీలు స్నానాలు ఎక్కడ చేస్తారు? మనకి ఇలాగ బాత్రూమ్స్ లేదనుకుంటే ఇంకా ప్రత్యేకంగా నీళ్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి మోటార్లు అవి ఏవి ఉండవు వాళ్ళకి. వాళ్ళు స్నానం చేయాలంటే వాగుల మీద ఆధారపడతారు అనమాట. వాళ్ళకి సమీపంలోనే వాగులు ఉంటాయి. వాగుల సమీపంలోనే వాళ్ళ వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా ఉంటాయి అన్నమాట.
ముఖ్యంగా ఆదివాసీల జీవనంలో వాగులు, చెరువుల మీదనే వాళ్ళ జీవనం అంతా కూడా వాగులు, చెరువుల మీదనే ఆధారపడి ఉంటుంది. వాళ్ళ స్నానాలు కావచ్చు, బట్టలు ఉతుక్కోవడం కావచ్చు, అంట్లు తోముకోవడం కావచ్చు, పూర్తిగా ఈ వాగులు, చెరువుల మీదనే వాళ్ళ జీవనం అంతా ఆధారపడి ఉంటుంది. ప్రస్తుతం అయితే మనం వ్యవసాయ క్షేత్రంలో నుంచి ఇక్కడికి వచ్చాం. ఇక్కడ మనోళ్ళు అయితే స్నానాలు చేస్తూ ఉన్నారు. ఇట్లా ఆదివాసీ మిత్రులు పిల్లలు అయితే స్నానాలు చేస్తూ ఉన్నారు. దూరంగా మనకు ఇంకొక వ్యవసాయ క్షేత్రం కనపడతా ఉంది. ఇట్లా దూరంగా అక్కడ కనపడేటువంటి వ్యవసాయ క్షేత్రానికి అయితే మనం పోతా ఉన్నాం. ఇక్కడ గొడ్లు కట్టేసినటువంటిది అక్కడ వ్యవసాయ క్షేత్రం. ఇవన్నీ కూడా ఇంకొక వ్యవసాయ క్షేత్రంలోకి దగ్గర దగ్గరలోనే ఉంటాయి వీళ్ళ వ్యవసాయ క్షేత్రాలన్నీ కూడా. అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రానికి వెళ్దాం. పశువులను కట్టేశారు. పెంట చూడండి, పశువుల పెంట. దీనివల్ల ఏమవుతుందంటే భూసారం పెరుగుతుంది, భూమికి బలాన్ని చేకూరుతుంది అనమాట ఈ పద్ధతి వల్ల. ఈరోజు ఇక్కడ కట్టేశారు, ఇంకో రోజు ఇంకొకడ కట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది, భూమి అంతా సారం, మంచి సారం వచ్చేస్తుంది. ఎరువులు ఎట్లాంటి అంటే కృత్రిమ ఎరువులు వేయకుండానే పంటలు పండడానికి ఎక్కువ అవకాశం ఉంటుందన్నమాట. చూడండి, ఈ సైజు అంతా ఒక దగ్గర ఉండిపోయినాయి. అంటే మన దగ్గర కూడా ఆ సైజులను బట్టి సహవాసాలు ఉంటాయి కదా, అట్లనే ఇక్కడ కూడా ఒక సైజు ఉన్నటువంటి పశువులన్నీ, పిల్లలన్నీ కూడా ఒక దగ్గరే ఉండిపోయినాయి ఆటోమేటిక్గా. అక్కడేమో తల్లులు కనపడతా ఉన్నాయి, ఇక్కడేమో పిల్లలు కనపడతా ఉన్నాయి. యాదృచ్ఛికంగా ఇట్లానే మనకు కనిపించాయి.
మనం ముందే చెప్పాం, అంటే భిన్నమైన వ్యవసాయం, మిశ్రమమైనటువంటి జీవనం అని. ఇక్కడ కూడా మేకలు ఉన్నాయి ఈ వ్యవసాయ క్షేత్రంలో కూడా. వాటి కోసం కూడా చిన్న పాక ఒకటి ఏర్పాటు చేశారు. చిన్న పిల్ల ఒకటి ఉన్నది అక్కడ, భలే ఉంది ముద్దుగా, చిన్న పిల్ల ఉంది. ఇది ఇక్కడ కూడా మనకి భిన్నత్వం చూడొచ్చు ఇక్కడ వ్యవసాయంలో. పిల్లలు జల్లలు అంతా ఇక్కడే వ్యవసాయ క్షేత్రంలోనే. అందుకనే చదువులకు కూడా దూరమే ఉంటున్నారు మన ఆదివాసీ పిల్లలు ఎక్కడ కూడా. ఇప్పుడే పలకర చేస్తా ఉన్నాడు, అంటే పండ్ల పుల్ల బ్రష్ అనమాట. ఎక్కడ బ్రష్ ఉండదు కాబట్టి అడవిలో దొరికేటువంటి పుల్లలే. ఏం పేరు? ఏం పేరు?
మండో మండో మండో
కెల్లా బాత్పిదే మండో ఇప్పుడే మాస్ నిన్న చదువుకుంటున్నావా? పోవట్లేదా బడికి? ఎందుకురా, ఏమైందిరా బడికి ఎందుకు పోవట్లే? బడికి పోవాలి కదరా. ఇది మళ్ళొక్క వ్యవసాయ క్షేత్రం ఇది. ఏం పేరు?
<laughs>
దేవయ్య. ఓకే. కుక్క పిల్లలు కూడా ఇక్కడే, కుక్క పిల్లలు ఉన్నాయి. ఇక్కడే వంట చేసుకుంటున్నారా?
ఇప్పుడు వంట చేయాలి.
వంట ఇప్పటి నుంచి జనవరి వరకు ఇక్కడే ఉంటారా పంటలు అయిపోయే వరకు?
ఇక్కడే ఉంటా.
ఏం పంటలు వేసారు ఇప్పుడు?
ఏం పంట లేదు, వంజి వేసింది ఊరికి.
వరేసినావు, ఇక ఒక్కటేనా? మరి మరి ఇయ్యవా కొర్రలు సామలు?
లేదు.
మరి ఏమేస్తావు? కోలా వీతినా?
ఇది
ఇంకా పోతా
బాత బొబ్బరి బాత ఈతలే నువ్వులు.
నువ్వులు బొబ్బర్లు వేస్తావా? దుక్కి రెడీగా ఉంది. ఓకే. ఇక్కడ మీ కుటుంబం అయితే ఇక్కడ ఉంటుందా? ఏం కూర ఈరోజు?
ఏం కూర? చింతపండు.
చింతపండేనా? చేపలకు పోలేదా? ఏం చేపలు దొరకలేదా?
ఏ చేపలే ఇప్పుడు దీన్ని వేసినారు.
ఓకే. దున్ని వచ్చారా ఇప్పుడు?
పిట్టలు
దేనికోసం ఇవి?
పిట్టలు పిట్టలు
పిట్టల కోసమా? ఓకే. ఉండలు దేనితో కొడతావు మరి దీన్ని, ఈ ఉండల్ని?
గుల్లేరు.
ఏది అది ఎక్కడుంది? మట్టితోటి చేశారనమాట ఈ ఉండలు. సేమ్ సీసం గోళీలాగానే ఉన్నాయి, అంటే వాళ్ళ చేతిలో గులేరు ఉంటుంది. ఓకే, దాంతో కొడతావా? పిట్టలు పడతాయా మరి?
పడతాయి.
కూరకు తీసుకొస్తావా?
ఆహా! అది ఎక్కడ తీసుకొచ్చినావు?
ముద్ర.
bhadrachalam లో పట్టుకొచ్చినావా? ఓకే. రోజు ఎన్ని ఉండలు కొడతావు మరి?
రెండు.
అంతేనా? ఓకే. అది మన ఆదివాసీలకి సహజంగా వేట సహజం. అందులో భాగంగానే మట్టితోటి ఉండలు చేసి దాంతో కొట్టేస్తారట పిట్టల్ని. ఓకే. ఇది వాళ్ళు కూరగాయలు పెంచుకోవడం కోసం ప్రత్యేకంగా ఇట్లా ఏర్పాటు చేస్తారన్నమాట, చుట్టూ కంచె. ఇది కూడా ఆషామాషి వ్యవహారం ఏం కాదు. మొద్దులన్నింటినీ నరక్కొచ్చేసి ఆ మొద్దులన్నింటినీ పగలగొట్టి ఇట్లా ఏర్పాటు చేస్తారనమాట వాళ్ళు. ప్రత్యేకంగా ఇది కిచెన్ గార్డెన్ అంటాం కదా మనం, కిచెన్ గార్డెన్ అనమాట ఇదంతా కూడా. కిచెన్ గార్డెన్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. దరా. ఎస్, కిచెన్ గార్డెన్లో మనకు ఫస్ట్ ఫస్ట్ కనపడింది గోంగూర, ఎర్ర గోంగూర. ఇది ఈ సంవత్సరం వేసినటువంటి చెట్టు అయితే కాదు ఇది. ఎందుకంటే ఇదంతా కూడా పోయిన సంవత్సరం నాటింది. ఎందుకంటే దీనికి చుట్టూ రక్షణ ఉంది కాబట్టి, కంచి ఉంది కాబట్టి ఇక్కడ ఏమీ కాలేదు. వాళ్ళు రియల్గా ఈ సంవత్సరం వేసినటువంటి కూరను వాళ్ళు ఇప్పుడే తినరనమాట. ఎందుకు తినరు అని అంటే కొత్తల పండుగ చేయకుండా వాళ్ళు ఏది ముట్టుకోరు. గత సంవత్సరం వేసినటువంటి చెట్లు కాబట్టి ఆ చెట్ల నుంచి వచ్చినటువంటి పంటనైతే వాళ్ళు తినొచ్చు కాబట్టి ఇది గత సంవత్సరం వేసినటువంటిది. ప్రస్తుతం అయితే దీన్ని వాళ్ళు వాడుకోవచ్చు. ఇది ప్రస్తుతం మనకు ఫస్ట్ ఫస్ట్ కనపడింది గోంగూర చెట్లు అనమాట. గోంగూర చెట్ల తర్వాత ఇవి మనకి గనుసుగడ్డలు అనమాట. ఇది గనుసుగడ్డల చెట్లు. అంటే గనుసుగడ్డలని కూడా ఇక్కడే వేసారనమాట. ఇదంతా పెంట, మొత్తం భూమి అంతా కూడా ఎట్లా గుల్ల గుల్ల ఉంటుంది అనమాట. మనకిలాగా భూమి గట్టిగా ఉండే భూమి కాదు ఇది. చూడండి, మొత్తం ఎరువే ఉంటుంది ఇది. ఎక్కడ చూసినా ఎరువు ఇట్లా గుల్ల గుల్ల ఉంటుంది అనమాట. దీని మూలంగా ఏమవుతుంది, పంటలు కూడా బ్రహ్మాండంగా పంటలు వస్తాయి. అట్లాంటి ఎరువులు వేయాల్సినటువంటి, కృత్రిమ ఎరువులు వేయాల్సినటువంటి అవసరం లేకుండానే వస్తాయి. ఇది మనకు గనుసుగడ్డల చెట్లు అనమాట ఇవన్నీ కూడా. ఈ గనుసుగడ్డల చెట్లు ఒకటి కనపడ్డాయి. ఈ మామూలుగానే గోంగూర సాధారణంగానే కనపడింది. ఇక్కడ వంకాయల చెట్లు ఉన్నాయి, వంకాయ కూరగాయలు. ఇది వంగ చెట్టు అనమాట. ఇవన్నీ కూడా వంగ చెట్లు అనమాట. వంగ చెట్లలో మీరు వంకాయలు అయితే ఉన్నాయి. అక్కడక్కడ ఏదో తిన్నాయి, మొత్తానికైతే పక్షులు లేదనుకుంటే ఎలకలు ఏదో తినుండొచ్చు బహుశా. ఎందుకంటే ఇది అడవిలో ఉంది కాబట్టి సహజంగానే తింటాయి. ఇది ఒక్కటే ఒక వంగ చెట్టు ఉంది. ఈ వంగ చెట్టు రియల్గా మీకు తెలుసు, వంగ చెట్లు కాస్తే ఎట్లా కాస్తాయి అనేటువంటిది కూడా మీరు చూసే ఉండొచ్చు, మీకు కూడా అనుభవం ఉంటుంది. ఇది ఒక వంగ చెట్టు అయితే కనపడింది మనకి. దానితోడు ఇక్కడ ఇంకొకటి తీగ అయితే చిక్కుడు తీగ ఉంది ఇక్కడ. అంటే గత సంవత్సరం వేసినటువంటి చిక్కుళ్ళే ఇది. చిక్కుడు తీగ అయితే ఒకటి కనపడతా ఉంది. ఇదంతా చిక్కుడే. ఇది గత సంవత్సరం వేసినటువంటి చిక్కుడే. ఈ సంవత్సరానికి లైవ్ అట్లానే ఉండిపోయింది అనమాట. ఇంకొకటి మనకి కనపడే దాంట్లో కాకర చెట్టు కనపడతా ఉంది. ఇంకొకటి ఇక్కడ కాకర చెట్టు కనపడతా ఉంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఒక ప్రత్యేకమైనటువంటి చెట్టు ఇది. ఈ చెట్టు మీకు ఐడియా ఉందా? ఏం చెట్టు ఎవరైనా కామెంట్ చేయండి చూద్దాం, తెలిసి ఉంటే. ఈ చెట్టు ఎవరికైనా కామెంట్ చేయండి చూద్దాం, మీకు తెలిసి ఉంటే. ఈ చెట్టు కొర్మిడియా అంటాం అనమాట. కొండ మిరపకాయలు కొర్మిడియా అంటారు, కొండ మిరపకాయలు అంటారు. చూడండి చెట్టు కూడా దగ్గర దగ్గర 4 feet వరకు ఉందన్నమాట ఈ చెట్టు. జనరల్గా ఈ మిరపకాయలు చాలా సన్నగా ఈ కొండ వైపు చూస్తూ ఉంటాయి ఈ మిరపకాయలు. ఈ దగ్గర చూపెడదాం, ఇట్లా సన్నగా తెల్లగా ఉంటాయి అన్నమాట ఈ మిరపకాయలన్నీ కూడా. ఇవన్నీ ఎక్కడ చూసినా మీరు ఈ మిరప చెట్లు మిరపకాయలన్నీ కూడా కొండ వైపు చూసి ఉంటాయి కాబట్టి కొండ మిరపకాయలు అనేటువంటి పేరు అనమాట వీటికి. ఇదే సైజు వాటిది, ఇంతకంటే పెరగవు ఇది సైజు. ఇది కొండ మిరపకాయల చెట్టు. గతంలో మీరు ఎప్పుడైనా ఈ కొండ మిరపకాయల చెట్లను చూసుంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఇవి కారం కూడా చాలా కారం ఉంటాయి అన్నమాట. అసలు ఎంత హాట్ ఉంటుందని అంటే 4-5 కాయలు మనం కూరలో వేసుకోగలిగితే తినే పరిస్థితికి అయితే అక్కడ మనకు కనపడదు. ఇప్పుడిప్పుడే కాస్తా ఉంది. ఇది కూడా గత సంవత్సరంలో వేసినటువంటి చెట్టే. కాయలు అయితే మనకి ఇప్పుడిప్పుడే విరివిగా వస్తూ ఉన్నాయి. కాకపోతే దీనికి కూడా చిన్న డిసీజ్ ఏదో ముడత రోగం అయితే కనపడతా ఉంది. అంటే స్థూలంగా మనం ఈ ఆదివాసీలకు సంబంధించినటువంటి కిచెన్ గార్డెన్లో చూస్తే ఒక పక్క కొండ మిరపకాయల చెట్టు కాడ నుంచి గోంగూర చెట్టు, వంగ చెట్టు, ఆ తర్వాత కాకర చెట్టు, చిక్కుడు చెట్లు, ఇట్లా మన తర్వాత గనుసుగడ్డలకు సంబంధించింది స్వీట్ పొటాటో అంటాం కదా, స్వీట్ పొటాటో, ఇట్లా భిన్నమైనటువంటి కూరగాయలకు సంబంధించినటువంటి చెట్లు కూడా వీళ్ళ కిచెన్ గార్డెన్లో మనం చూడవచ్చు.
రేలా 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 రే. కొండల నుండి కోనల నుండి గోదావరమ్మ పరుగులు చూడు.